అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని తిరుపతి జిల్లా ఎస్పీ వి హర్షవర్ధన్ రాజు ఆదేశాల మేరకు మహిళా వారోత్సవాల్లో భాగంగా శనివారం డీఎస్పీ గీతాకుమారి గూడూరు పట్టణంలోని తమ కార్యాలయంలో విద్యార్థినులకు సైబర్ క్రైమ్,సోషల్ మీడియా,పోలీసు వ్యవస్థపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా డీఎస్పీ గీతాకుమారి మాట్లాడుతూ, యువత చెడు వ్యసనాలకు అలవాటు పడకుండా చక్కగా చదువుకోవాలని, ఏదైనా ఇబ్బందులు ఎదురైనప్పుడు మా దృష్టికి తీసుకువస్తే సరైన పరిష్కారం చూపుతామని, తొందరపడి ఎటువంటి అఘాయిత్యాలకు పాల్పడవద్దని, సైబర్ నేరాలు, సోషల్ మీడియాలపై అవగాహన కలిగి ఉండాలని, ప్రజా రక్షణలో ప్రతినిత్యం పోలీసు వ్యవస్థ ముందుంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణంలోని పలు కళాశాల విద్యార్థినీలు పాల్గొన్నారు.
లేకపోతే రివర్లో దూకేయడం, లేకపోతే ఇంటి నుంచి వెళ్ళిపోవడం. ఎందుకు ఇవన్నీ వస్తున్నాయి? రాకూడదు కదా. మరి ఏం చేయాలి?
తిట్టినా కానీ మన మంచి కోసం అని.
ఎగ్జాక్ట్లీ, అంతేనా? ఎవరైనా సరే మనం తిట్టినా కొట్టినా మన మంచికే అనుకోవాలి, కానీ అవి లిమిట్స్ దాటకూడదు, అంతే కదా? ఇక్కడ ఉన్నది ఒకటే అబ్బాయి, ఒకటే అబ్బాయి, బట్ డిఫరెంట్ ఫొటోస్. ఓకేనా? స్విమ్మింగ్ వెళ్ళారు 5 మెంబర్స్. స్విమ్మింగ్ వెళ్ళినప్పుడు ఏంటి, మన ప్రికాషన్స్ మనం తీసుకోవాలి. చుట్టూ ఏమైనా పెద్దవాళ్ళు ఉన్నారా, లైఫ్ సేవర్స్ ఉన్నాయా, పోనీ అది దిగితే ఎంత డెప్త్ ఉంటుందో అని తెలుసుకొని వెళ్ళాలా లేదా? వెళ్ళిపోయారు. ఇద్దరేమో మట్టి లోపలికి, శాండ్ లోపలికి వెళ్ళిపోయి ఇంతవరకు ఇరుక్కుపోయారు. ఒకరేదో మిగతా ముగ్గురు ఫ్రెండ్స్ ఏం చేశారంటే కష్టపడి ఇంకొకరు లాగారు. వాడు ఏదో కొంచెం సన్నగా ఉన్నాడు కాబట్టి లైట్ వెయిట్ లాగేశారు. ఈ అబ్బాయి కొంచెం హైట్ ఉన్నాడు, కొంచెం వెయిట్ పర్సనాలిటీ కాబట్టి లాగారు లోపలికి అలాగ అలాగ అలాగే శాండ్. సో ఎక్కడికైనా వెళ్తే మనం జాగ్రత్తలు కూడా తీసుకోవాలి, అంతేనా? స్విమ్మింగ్ అను లేకపోతే ఎక్కడైనా టూర్కి వెళ్తుంటారు, ఏదైనా సరే ప్రయర్ పర్మిషన్ is needed, అంతేనా? ఉంటా ఉంది. ఆ పాప ఇక్కడ కింద పడుకోనుంది, కొంచెం ప్లేస్లో పొయ్యి మీద వాటర్ పెట్టింది, బాయిల్ అవుతుంది. ఇంకా ఇద్దరు పిల్లలు క్యాజువల్గా ఆడుకుంటూ ఆడుకుంటూ వచ్చేసి కానీ ఆ గిన్నె మీద పడిపోయారు. ఇది వాటర్ బాయిల్ అవుతుంటే కదా అక్కడ పడిపోయారు. ఆ పడిపోయిన గిన్నె ఇక్కడ పక్కన ఉన్న బేబీ మీద పడిపోయింది. 40 to 50% burns, ఇదంతా లోయర్ అబ్డమిన్ ఏరియా. ట్రీట్మెంట్ అప్పుడు చనిపోయారు. So you should be very careful. ఆడుకునేటప్పుడు చుట్టుపక్కల ఏంటని చూసుకుని ఆడుకోండి. ఇదే కాదు, ఇప్పుడు మీరు రోడ్లో ఏదో ఆడుకుంటుంటారు, సడన్గా వెహికల్స్ వస్తుంటాయి. అట్లీస్ట్ మీరు 10 మెంబర్స్ ఆడుకుంటుంటే 2-3 మెంబర్స్ బయట పక్కన అటు ఇటు లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. మిగతా వాళ్ళు ఆడుకుంటుంటారు, మళ్ళీ షిఫ్ట్ చేసుకోండి. అర్థమవుతుందా నేను చెప్పింది?
ఇవన్నీ ఎందుకు చేస్తున్నా? చేయమనా చేయకూడదా?
చేయకూడదు.
అంతేనా? ఇతను చాలా పెద్ద ఆయన, 75 to 80 years ఉంటాడు. ఎవ్వరు లేరు, చిన్నపిల్లలు, వాళ్ళ కొడుకులు మనవాళ్ళు అందరూ వదిలేసి వెళ్ళిపోయారు. వదిలేసి వెళ్ళొచ్చా పెద్దవాళ్ళని?
No miss. Aunty.
అప్పుడు ఎంత బాధపడతారు?
చూస్తారా?
లోన్లీనెస్ ఫీల్ అవుతారా లేదా? ఇప్పుడు మీ ఇద్దరు ఫ్రెండ్స్ ఒక 2 days రాకపోతే ఎలా ఫీల్ అవుతుంది? వెంటనే ఫోన్ చేస్తారా లేదా? మరి ఇంత పెద్ద ఆయన ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతే ఎంత డిప్రెషన్కి లోన్ అయింటారు. ఏం చేసుకున్నారు ఇక్కడ?
Suicide
hanging కనిపిస్తుంది ఇప్పుడు చూడండి, కనిపిస్తుంది. ఇవన్నీ జస్ట్ కట్ చేయండి, మళ్ళీ పిల్లలకి అవగాహన, లేకపోతే రివర్లో దూకేయడం, లేకపోతే ఇల్లు నుంచి వెళ్ళిపోవడం, ఎందుకు ఇవన్నీ వస్తున్నాయి? రాకూడదు కదా. మరి ఏం చేయాలి?
తిట్టినా కానీ మన మంచి కోసం అనుకోవాలి.
ఎగ్జాక్ట్లీ, అంతేనా? ఎవరైనా సరే మనం తిట్టినా కొట్టినా మన మంచికే అనుకోవాలి, కానీ అవి లిమిట్స్ దాటకూడదు, అంతే కదా. ఇక్కడ ఉన్నది ఒకటే అబ్బాయి, ఒకటే అబ్బాయి, but different photos. Okay right. Swimming వెళ్ళారు 5 మెంబర్స్. స్విమ్మింగ్ వెళ్ళినప్పుడు ఏంటి మన ప్రికాషన్స్ మనం తీసుకోవాలి. చుట్టూ ఏమైనా పెద్దవాళ్ళు ఉన్నారా, లైఫ్ సేవర్స్ ఉన్నాయా, పోనీ అది దిగితే ఎంత డెప్త్ ఉంటుందో అని తెలుసుకొని వెళ్ళాలా లేదా? వెళ్ళిపోయారు. ఇద్దరేమో మట్టి లోపలికి, శాండ్ లోపలికి వెళ్ళిపోయి ఇంతవరకు ఇరుక్కుపోయారు. ఒకరేదో మిగతా ముగ్గురు ఫ్రెండ్స్ ఏం చేశారంటే కష్టపడి ఇంకొకరు లాగారు. వాడు ఏదో కొంచెం సన్నగా ఉన్నాడు కాబట్టి లైట్ వెయిట్ లాగేశారు. ఈ అబ్బాయి కొంచెం హైట్ ఉన్నాడు, కొంచెం వెయిట్ పర్సనాలిటీ కాబట్టి లాగలేకపోయాడు. లోపలికి అలాగ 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 శాండ్ లోపల. సో ఎక్కడికన్నా వెళ్తే మనం జాగ్రత్తలు కూడా తీసుకోవాలి, అంతేనా? స్విమ్మింగ్ అను లేకపోతే ఎక్కడైనా టూర్కి వెళ్తుంటారు, ఏదైనా సరే ప్రయర్ పర్మిషన్ is needed, అంతేనా?